శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కుంభరాశి వారికి మూడు గ్రహాలు లాభస్థానంలోకి రావడం జరిగింది. అందువలన జాతకుడికి మల్టిపుల్గా ఆదాయం రావడం జరుగుతుంది. అలాగే పదకొండవ స్థానాన్ని ధన లాభాధిపతి గురువు లాభస్థానాన్ని వీక్షించడం వల్ల ఇది మీకు వచ్చినటువంటి ఆదాయం అనుకున్న దానికన్నా ఎక్కువ రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక గ్రహం, ఉదాహరణకి ప్రస్తుతం కుంభరాశి వారికి రవి సప్తమాధిపతిగా లాభస్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుంది, మీ యొక్క జీవిత భాగస్వామి, లేదంటే మీ వ్యాపార పార్ట్నర్సు, లేదంటే మీరు ఎవరితో అయితే వ్యవహారాలు చేస్తుంటారో, డీల్ చేస్తుంటారో, ఎఫ్ఐఆర్ పెట్టుకుంటారో వారి ద్వారా మీకు ఆర్థిక సహకారం అందుతుంది. అలాగే రవి యొక్క కారకత్వాలైనటువంటి తండ్రి గారి ద్వారా కానీ, సంతానం ద్వారా కానీ, ప్రభుత్వ పథకాల వల్ల అయితేనేమి మీకు మీకు సమయానికి ఆర్థిక సహకారం కానీ, మాట సహాయం కానీ ఏదో ఒకటి లభించే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఏమైంది, ఈ రవి మీద గురువు యొక్క వీక్షణ పడుతుంది. గురువు మీకు ధన లాభాధిపతిగా వీక్షించడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈ ప్రభుత్వం ద్వారా, తండ్రి గారి ద్వారా, భార్య ద్వారా, భర్త ద్వారా వచ్చే ఆదాయం మీకు అనుకున్న దానికన్నా అనేక రెట్లు పెరుగుతుంది అన్నమాట. అంటే సుమారుగా ఓ పది పర్సెంట్, అంటే ఒక పది పాళ్ళు రవి ద్వారా వస్తే గురువు చూడటం వల్ల అది వంద పాళ్ళు అవుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అంటే పది రెట్లు మీకు ఎక్కువ ఆదాయం రావడం జరుగుతుంది కంపల్సరీగా. అయితే గురువు కారకత్వాలు అవటం వల్ల మీ కుటుంబ సభ్యులు, సంతానం, మీ పూర్వపుణ్యం సహకరిస్తూ ఉంటుంది. దైవబలం కూడా తోడవడంతో నిజాయితీ అయిన ధనం రావడం జరుగుతూ ఉంటుంది. ఇక కుజుడు తృతీయ దశమాధిపతిగా లాభస్థానంలో ఉన్నాడు. కుజుడే అన్నదమ్ములు కారకుడు. తృతీయం అయితే మీ ధైర్య సాహసాలు, మీ ఆలోచన, మీరు తీసుకునే నిర్ణయాలు. అలాగే దశమ అంటే వృత్తి, కర్మఫలం. కుజుడు అంటే రియల్ ఎస్టేటు, భూములు, స్థిరాస్తులు, వాటి ద్వారా ఆదాయం ఏర్పడుతుంటుంది. ఇక్కడ రవి కూడా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వ భూముల వల్ల, ప్రభుత్వ అధికారుల వల్ల, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వల్ల, న్యాయస్థానాల వల్ల మీకు మేలు కలిగే అవకాశం ఉన్నది. ఇక శుక్రుడు యోగకారకుడు, చతుర్థ లాభాధిపతి. మీకు స్త్రీల వల్ల, మీ కుమార్తె వల్ల, భార్య వల్ల, మీ కోడళ్ళ వల్ల, వదిన గారి వల్ల, ఆడపడుచుల వల్ల మీకు సహకారం లభిస్తూ ఉంటుంది. అయితే ఈ సమయంలో కొంత ఆరోగ్యం కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అది మీరు స్త్రీ అయినా పురుషుడైనా సడన్గా కొంత ఇల్ హెల్త్కి గురవడం కానీ, తీవ్రమైనటువంటి ఉష్ణ సంబంధించిన జ్వరాలు అవి రావడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అయితే ఇవన్నీ కూడా టెంపరీగానే ఉంటాయి. ఆదాయపరంగా మాత్రం బాగుంటుంది. ముఖ్యంగా వృత్తిలో కొంత మార్పు కూడా ఈ సమయంలో చేయడం జరుగుతుంది. ఎందుకంటే బుధుడు అష్టమాధిపతిగా దశమంలో ఉండడం వల్ల ఎక్కువ వ్యాపార అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల వృత్తిలో చేంజ్ చేయడం కూడా సాధారణంగా కనబడుతుంటుంది. బట్ ఏదైనా ఈ కుంభరాశి వారికి ఆర్థిక వనరులు, ఆదాయ వనరులు సహకరించే వాళ్ళంతా బాగున్నారు. అయితే రాశి అందే ఉన్నటువంటి రాహు మీరు దాన్ని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు అక్రమ ధనం కానీ, ఎవరో మీకు మీతో చేయకూడని పనులు చేయించాలని అంటే ఒక లంచం రూపంలోనో ఇంకో రూపంలో ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు గవర్నమెంట్ అధికారైనా వేరొకరైనా ఇటువంటి ఈజీ మనీకో లేదంటే అక్రమ సంపాదనకో ఆశపడడం వల్ల అది మొదటికే మోసం వచ్చి ఇబ్బంది పడవలసి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఆలోచించండి. మీరు కూడా ఆదాయం ఎంచుకునేటప్పుడు సక్రమైన మార్గంలోనే ఆదాయం సంపాదించాలి తప్ప వేరే విధంగా ఇది గవర్నమెంట్కి ట్యాక్స్ లేకపోతే పన్నులు కట్టకుండానో సరైన డాక్యుమెంట్ లేని స్థిరాస్తులు కట్టకున్నప్పుడు దానివల్ల నష్టం ఏర్పడుతుంది. అంటే రాహు ఆ విధంగా మనం టెంప్ట్ చేస్తూ ఉంటాడు. ఏముంది, గవర్నమెంట్కి ఒక పది లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ ఊరికే కట్టడం ఎందుకు, దాన్ని అవాయిడ్ చేస్తే పోయిందేముంది, ఒక లక్ష రూపాయలు లంచం ఇస్తే పోద్ది కదా అనుకున్న విధంగా మిమ్మల్ని టెంప్ట్ చేసి మిమ్మల్ని మీతో తప్పుడు పనులు చేయిస్తూ ఉంటాడు. అది మీ లాభం కోసం అయినా సరే తర్వాత తర్వాత దాని యొక్క పర్యవసానం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అనెతికల్ పనులకి, అన్యాయమైన పనులకి వెళ్లకుండా నిజాయితీ అయిన మార్గంలో మీరు వెళ్ళినప్పుడే మీ వచ్చిన సంపాదన మీకు, మీ తర్వాత తరానికి ఉపయోగపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొంతకాలం పాటు ఈ జన్మశని పోయి ఏలినాటి శనిలో చివరి భాగంలో ఉన్నారు కాబట్టి ఏదైనా కొన్ని రోజులు కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి వస్తే ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మీరు మంచి మార్గంలో నడిచి మంచిగా ఉంటారని ఆశిస్తూ, సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట ప వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక వంద రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని యజ అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే పది మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా ఎనిమిది దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు, ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక పదివేలు ఖర్చు పెట్టుకుంటే, ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.